హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మరని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మన సబ్స్క్రైబర్ తెలంగాణ నుంచి అయితే అన్న వాళ్ళు వచ్చారు. మొత్తం పల్లెల్లో మనకి రైతు దగ్గర అనేది 70 గొర్రెలు అనేది కట్టునింది. ఆ 70 గొర్రెల నుంచి సెలెక్టివ్ పరంగా మనం 55 గొర్రెలు 28 పిల్లలు వచ్చాయి. 55 గొర్రెలకి 26 పిల్లలు అనేది వచ్చాయి. మిగతాయి మనకి సూటి గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలు పేరు. మొత్తం మనకి పెద్ద సైజు గొర్రెలు సెలెక్ట్ పరంగా అనేది అన్న వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడ కొన్ని విషయాలు మాట్లాడుకుందాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి అన్న వాళ్ళతో పాటు జీవాల గురించి బాగా అనుభవం ఉండే వాళ్ళు అనేది ఇద్దరు వచ్చారు. అన్న వాళ్ళు మొత్తం వాళ్ళే చూసుకున్నారు. సెలెక్షన్ పరంగా కానీ పాలు వస్తున్నాయా లేదా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా లేదా. ఇక్కడ చూడండి, ఒక్కడే ఒక గొర్రెని ఇద్దరు ఎత్తే గొర్రెని ఒకే ఒక అన్నే ఎత్తాడు. ఆయన మంచి సీనియారిటీ. ఆయన పళ్ళు కానీ కళ్ళు కానీ పాలు వస్తున్నాయా లేదా అనేది ప్రతిదీ అన్న దగ్గరుండి చెక్ చేశాడు. నేను కూడా అన్నకి కొద్దిగా హెల్ప్ చేశాను. అన్న కూడా అన్న నువ్వు అనేది కరెక్టే అన్న చెప్పి నేను కొన్ని గొడ్డు గొర్రెలు అనేది ఉన్నాయి, ఈనకుండా ఉండే గొర్రెలు అనేది ఒక 4-5 గొర్రెలు ఉంటే అవి తీసేసి మనం మళ్ళీ వేరే పిల్ల గొర్రెలు అనేది వేసుకున్నాం. ఇక్కడ బండికి లోడ్ ఎత్తేటప్పుడు కూడా అన్న వాళ్ళు మళ్ళీ కూడా చెక్ చేశారు అన్న వాళ్ళు. ఇక్కడ ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు నాకు పని అనేది కొంచెం తగ్గుతుంది. ఇక్కడ ఏమి తెలియని వాళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుందంటే అన్నీ దగ్గరుండి కౌంటింగ్ కానీ పళ్ళు కళ్ళు ప్రతిదీ నేను చెక్ చేసి, ఎందుకంటే ఇక్కడ తెలియనప్పుడు ఖచ్చితంగా దగ్గరుండి నేను బాధ్యతగా, ఎందుకంటే నమ్మకం నా మీద నమ్మకంతో వస్తున్నారు కాబట్టి దగ్గరుండి ప్రతిదీ నేను చెక్ చేసి అనేది బండికి అనేది లోడ్ చేస్తాను. ఇక్కడ అన్న వాళ్ళతో పాటు కొంచెం తెలిసిన వాళ్ళు వచ్చారంటే వాళ్ళు కొంచెం నాకు పని తగ్గించినట్టు ఉంటుంది. ఈ వీడియో అనేది మనకి గురువారం రోజు అప్లోడ్ చేయాలి బ్రదర్. వాస్తవంగా అయితే గురువారం రోజు అప్లోడ్ చేయాలి. ఆ రోజు గురువారం కూడా నేను గురువారం నైట్ 7-8 కల్లా మార్కెట్లో ఉండాలి అనుకున్నా. కానీ మన అన్న వాళ్ళు రావడం లేట్ అవ్వడం వల్ల సాయంత్రం అనేది మా విలేజ్కి 5 గంటలకు అనేది అన్న వాళ్ళు వచ్చారు. 5 గంటల తర్వాత మేము పలానా రైతు దగ్గర పలానా విలేజ్కి అనేది పక్కన విలేజ్కి వెళ్ళాము. ఆ విలేజ్లో 2-3 కట్టలు చూసాం. కానీ ఈ కట్టలు మనకి నచ్చాయి అన్న సెలెక్ట్ పరంగా మనకి ఒక 50 గొర్రెలు అనేది అడిగాం. ఫస్ట్ 50 గొర్రెలు అనేది బ్యాలెన్స్ సెట్ చేసాం. తర్వాత మళ్ళీ 60 గొర్రెలు అయితే మేము ఆ రేటుకి ఇస్తాం, లేకపోతే ఇవ్వము అనేసి రైతు అనేది ఒప్పుకోలేదు. ఇక్కడ మళ్ళీ ఒక 5 గొర్రెలు వేసుకుంటామని చెప్పి, ఎందుకంటే బండి పట్టదు మళ్ళీ అన్న వాళ్ళకి. 55 గొర్రెలు 26 పిల్లలు అనేది మనకి బండికి లోడ్ అనేది టైట్ అయిపోతుంది, లాంగ్ జర్నీ కాబట్టి. నేను మ్యాక్సిమం రైతుకు చెప్పాను, అన్న ఇబ్బంది పడతారు వాళ్ళు కూడా, మీకు తీసుకుంటారు డబ్బులు కట్టించుకుంటారు, తర్వాత జర్నీలో ఒక్కటై ఇదైనా కూడా మళ్ళీ ఇబ్బంది పడతారు అనేది నేను అన్న వాళ్ళకి చెప్పాను. అక్కడ రైతు కూడా ఒప్పుకున్నాడు. తర్వాత ఫైనల్గా మనం 55 గొర్రెలు 26 పిల్లలు అనేది వచ్చాయి. ఇవి జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది మన స్వామి అనేది చాలా నీట్గా చాలా బాగా చెప్పున్నారు. ఆ వీడియో చూసారంటే మొత్తం మనకి ఏ రేటుకు కొన్నారు, అన్న వాళ్ళు ఎక్కడ తెలంగాణ ఎక్కడి నుంచి వచ్చారు, ప్రతి ఒక్క అడ్రస్ అదే విలేజు మండలం అనేది చాలా నీట్గా అన్న మాట్లాడున్నాడు. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ మనకి లోడ్ అయిపోయిన తర్వాత పిల్లలు అనేది కూడా సపరేట్గా తీసుకున్నాం. పిల్లలు పెద్ద సైజు పిల్లలే వచ్చాయి. మనకి రేటు కూడా మనకి మంచి రేటే పడింది. కానీ మనకి సెలెక్ట్ పరంగా పెద్ద సైజు గొర్రెలు కాబట్టి మనకి ఆ రేట్ అనేది పడింది. కానీ అన్న వాళ్ళకి చాలా గొర్రెలు నచ్చాయి. ఆ రేటు 30,000 పైన వచ్చినా సరే అన్న వాళ్ళు కొనే ఆలోచనలో ఉన్నారు. కానీ మ్యాక్సిమం ట్రాన్స్పోర్ట్ అన్నీ ఉన్నాయి కాబట్టి నేను కూడా 30,000 లోపల అనేది మనకి అన్న వాళ్ళకి ఫైనల్గా చేసి ఇప్పించాను. ఇది ఎంతకి ఇప్పించాను నేను చెప్పే ముందు అన్న వాళ్ళ మాటల్లో వింటే ఇంకా బాగుంటుంది. ఏదైనా సరే మీరు పల్లెల్లో మీకు రైతుల దగ్గర గొర్రెలు కానీ పొట్టేలు కానీ మేకపోతులు ఏదైనా సరే కావాలనుకున్నప్పుడు లైవ్లోకి రండి. లైవ్లో వీడియో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఏదైనా సరే లైవ్లోకి వచ్చి గొర్రెలు పిల్లలు అన్నీ చెక్ చేసుకొని పళ్ళు ఉన్నాయా, గుడ్డికళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేయండి. ఒకవేళ మీకు అంత అనుభవం లేదు, ఐడియా లేదు, ఫస్ట్ టైం అనుకోండి, నేనే దగ్గరుండి ప్రతిదీ చెక్ చేసి మీకు తెలియకపోయినా కూడా మంచి గొర్రెలు ఇచ్చి పంపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మన దగ్గరికి మళ్ళీ మళ్ళీ వచ్చేలా ఉండాలి కానీ ఒకసారి వచ్చి మళ్ళీ ఇంకోసారి రాకుండా పోయేలా ఉండకూడదు నా కాన్సెప్టు. ఇక్కడ కొంతమంది ఉంటారు, మనకేముందిలే వాళ్ళు వస్తే ఏముంది రాకపోతే ఏముంది, ఈరోజు వచ్చారు మనకు ఒక 10,000 వచ్చాయి, తర్వాత వాళ్ళు వచ్చినా రాకపోయినా అనేది మనకు అవసరం లేదు. ఏదైనా సరే మీరు ఇచ్చే రూపాయి కోసం కాదు సార్, ఇక్కడ మనం మంచి బ్రీడ్ నెల్లూరు జుడిపి బ్రీడ్ అనేది మంచిగా మనకి తెలంగాణ కానీ మన ఆంధ్ర కానీ ఎక్కడైనా తమిళనాడు కానీ ఎక్కడైనా మన నెల్లూరు జుడిపిని మనం డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశం బ్రదర్. అంతేగాని మనం కమిషన్ల కోసమో లేకపోతే డబ్బు కోసం పనిచేయడం లేదు. మన యూట్యూబ్ ఛానల్ మీద నేను ఆధారపడడం లేదు. మనకి పొలాలు ఉన్నాయి, మనకి గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ నేను ఎందుకు చేస్తున్నా అంటే కొద్దిగా హెల్ప్ చేద్దాం. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కొత్తగా ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు, తెలిసిన వాళ్ళు వస్తున్నారు, తెలియని వాళ్ళు వస్తున్నారు. మన ద్వారా ఏదో ఒక హెల్ప్ చేద్దాం అనే ఒక ఉద్దేశంతో మన ఛానల్ అనేది రన్ చేస్తున్నాం. అంతేగాని దీని మీద ఏదో డబ్బులు వస్తాయి, దీని మీద ఏదో ఆధారపడి ఇది లేకపోతే మనం బతకలేము అనే ఉద్దేశం అయితే కాదు. నేను చెప్పాను మీకు, మనం ఏంటంటే అన్ని పనులు బాగొట్టుకుని వస్తున్నాం కాబట్టి మనం పర్సెంట్ ఎంతో అంత మీరు ఇచ్చింది ఎంత అనేది డిమాండ్ చేసేవాడిని కాదు. కాబట్టి ఏదైనా సరే మీకు కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా? మనకు లోడ్ అనేది అయిపోయింది. ఒక్కసారి మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ రేటుకు కొన్నారని ఒక్కసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడతాను. మనం ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాము సార్, అడ్రస్ అన్న?
స్వామి, తెలంగాణ నుంచి గద్వాల డిస్టిక్ ఇటిక్యాల మండలం వాయిలాల గ్రామం నుంచి వచ్చింది స్వామి.
వచ్చారు. ఇప్పుడు మొత్తం మనం ఎన్ని గొర్రెలు కొన్నాం స్వామి?
55 గొర్రెలు 26 పిల్లలు వచ్చినాయి స్వామి.
55 గొర్రెలు 26 పిల్లలు. ఎన్ని ఉన్నాయి కట్ట ఎన్ని ఉన్నాయి?
26 పిల్లలు.
మనం ఎట్లా సెలక్షన్ పరంగా తీసుకున్నాం?
కట్టల 70 నుంచి 70 ఉన్నాయి స్వామి. మేము సెలక్షన్ పరంగా 55 తీసుకున్నాము.
55 తీసుకున్నాం.
రేట్ వచ్చేసి జోడు వచ్చేసి 29,800 ఇచ్చినారు స్వామి.
జోడి వచ్చేసి మనకి ఎంత పడింది? 29,800 పడ్డాయి మనకి సూటు గొర్రెలు సెలక్షన్ పరంగా. కొన్ని పెద్ద పిల్లలు కూడా వచ్చాయి.
సూట్ గొర్రెలు సెలక్షన్ పరంగానే ఇచ్చినారు.
తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు అడ్రస్ మనం ఎక్కడ తీసుకున్నాం అనేది నెల్లూరు
మనం వచ్చేసి ఇది ఏ స్వామి, నెల్లూరు జిల్లా రావూరు మండలం, రాపూర్ మండలము పెంచల కోన పక్కల ఒక విలేజ్
జిల్లా రాపూర్ మండలం, పెంచలకోన దగ్గర ఓబులాయిపల్లి విలేజ్ కాడి నుంచి మనం
కానుంచి పరంగా తీసుకున్నాము.
తీసుకున్నాం.
రేట్ అయితే మంచిగానే ఉంది, అనుకూలమైన రేట్ ఇచ్చినారు.
ఓకేనా. ఓకే ఓకే
దీనికి వెంకన్న సహాయ సహకారాలు బాగా మెండుగా ఉదయం నుంచి మంచిగా సహకారం చేసుకుంటూ మాకు అడ్రస్ సెలెక్ట్ చేసుకుంటూ వస్తున్నాడు.
ఓకేనా ఓకే ఓకే ఓకేనా. ఖచ్చితంగానే మీరు వచ్చే ఉంటే ఉదయాన్నే వచ్చింటే ఇంకా ఒక పక్కన వేరే 3-4 విలేజ్లు కూడా తిరిగే వాళ్ళు.
మంచి రేట్ ఇప్పించినాడు. ఉదయం
రావడమే 5 గంటలకు వచ్చేసారు.
అవును సార్.
ఉదయం నుంచి మీకు అడ్రస్ చెప్పుకుంటూ లొకేషన్ పెట్టి.
పొద్దుటి నుంచి స్వామి అడ్రస్ చెప్పుకుంటూ మంచి సహకారం చేస్తూ మంచి పొట్టేళ్ళు గొర్రెలు కూడా మంచి సెలెక్ట్ చేసి మంచిగా ఇప్పించినాడు. వెంకన్నకి thanks చెప్పడం.
okay, thank you అన్న. ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం ఖచ్చితంగా.
మన మండలము స్వామి
మళ్ళీ కూడా ఒక 1 మంత్ తర్వాత మళ్ళా వెంకీ స్వామి కాడికి మళ్ళీ వచ్చి మళ్ళీ ఒక 50 గొర్రెలు తీసుకునేది ఉంది స్వామి.
స్వామి ఓ స్వామి, మనది పల మండలము, పలానా జిల్లా.
ఖచ్చితంగా మళ్ళీ మీకు అన్ని సెలెక్ట్ చేసుకుంటాం సార్.
మీ మన అడ్రస్ అంటే ఇంకొకసారి చెప్పేశారు ఆల్రెడీ స్టార్టింగ్.
మనం చెప్పేసినాం సార్, మన తెలంగాణ డిస్టిక్ గద్వాల జోగులాంబ, తెలంగాణ స్టేటు గద్వాల జోగులాంబ జిల్లా ఇట్యాల మండలం వావిలాల గ్రామం స్వామి మనది.
ఓకే స్వామి, ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం.
ఓకే స్వామి, హ్యాపీ స్వామి, ఏం డౌట్ లేదు, మంచిగా చేసిన స్వామి, బాగా select.
ఓకేనా, సంతోషం. ఏదన్నా ఏ డౌట్ ఉన్నా. okay okay, thank you స్వామి.
Thank you Swamy.
మన పేరు?
స్వామి చంద్రమోహన్ గౌడ్ స్వామి మన పేరు.
Chandramohan.
మాకు వెల్వేషన్ షెడ్ ఉంది.
నీ పేరేనా?
అటు నుంచి వచ్చేసి మళ్ళీ కూడా
నిన్న వారం పొట్టేళ్ళు అనుకుని మార్కెట్కి వచ్చారు కానీ
పొటేల్ స్వామి నిజం పోయినసారి నుంచి
నీ పేరేనా?
ఒక్క నిమిషం.
పోయిన వీక్ కూడా వచ్చేసినాం స్వామి. ఫ్రైడే గూడూరు సంతకు పోయినాం. అక్కడ పొట్టేళ్ళని సెలెక్ట్ చేసుకుందాం అంటే అక్కడ విపరీతమైన రేట్లు, చాలా భయపడి పోయినసారి 1 గంటకే సంత నుంచి వారు వచ్చినాం, గూడూరు సంత నుంచి వారు.
రేట్లు వెళ్ళిపోయారు. ఈరోజు కూడా గూడూరు మార్కెట్కి అనుకున్నాం, కానీ ఇక్కడ మనం కానీ ఇక్కడే పల్లెల్లోనే
ఇప్పుడు కూడా గూడూరు మార్కెట్ అనుకున్నాం. కాకపోతే వెంకీ స్వామి వచ్చేసి ఇక్కడ పల్లెల్లో బాగుండే స్వామి, నీ ఇక్కడ రాండి అని చెప్తే ఉదయం నుంచి మంచిగా అడ్రస్ చెప్పుకుంటూ మంచి సహాయ సహకారాలు ఇచ్చి మంచి సెలెక్ట్ పరంగా మంచి ఇచ్చినాడు. మాకు కొంచెం అనుభవం తక్కువ మా రైతులు పైన ఉన్నారు, మా రైతు ఇక్కడ ఉన్నారు, మా రైతులు లక్ష్మణులు ప్రతిదీ బాగా సెలెక్ట్ చేసినారు,
పైన పైన ఓన్లీ మీరు తీసుకొచ్చారు. ఓకే ఓకే. ఇల్లు ద్వారా వచ్చి అన్ని ప్రతిదీ బాగుంది, జాగ్రత్తగా చూసుకొని పాలు వస్తున్నాయా లేదా అన్ని ప్రతిదీ.
అన్ని సెలెక్ట్ చేసినారు స్వామి.
ఒకటికి రెండు సార్లు చూసుకున్నాం మేము గొర్రెలు.
మంచిగా సహాయ సహకారాలు బాగా చేసినారు స్వామి.
Okay okay, thank you Swami. Okay అన్నయ్య, సరే బయలుదేరనా.